నిన్నటి నుంచి ఒక కొత్త ఏడుపోటు స్టార్ట్ చేశారు. ఈవీఎంలో ఛార్జింగ్ పెరిగిపోయింది, దానిపైన ఒక డిబేట్ పెట్టేశాడు మా సాక్షిలో ఈశ్వరరావు. దానిపైన డిబేట్ పెట్టేసి యాజ్ it ఈజ్గా ఎప్పుడు ఉండే విధంగానే ఒక పది ప్రశ్నలు అంటూ ఈవీఎం మీద ఒట్టు అంటాడు. మళ్ళీ ఆ తొంభై తొమ్మిది శాతం ఛార్జింగ్ ఎలా పెరిగిపోయింది అంటాడు. పోలైన ఓట్ల కంటే లెక్కింపులో ఓట్లు ఎక్కువ వచ్చినాయి అంటాడు. నీకైనా బుర్ర ఉన్న పని చేస్తుందా? కౌంటింగ్ రోజున, పోలింగ్ రోజున తెలుగుదేశం ఏజెంట్లు ఉంటారు, వైసీపీ ఏజెంట్లు ఉంటారు, అదే ఏజెంట్లు కౌంటింగ్ రోజున కూడా ఉంటారు. ఒకవేళ అవకత అవకతవకలు ఏమైనా జరిగినా సరే అదే రోజు ఏదో ఒక ఇష్యూ నడుస్తుందిగా, చెబుతారుగా. ఛార్జింగ్ ఎలా పెరిగిపోయింది, ఈవీఎం ట్యాంపరింగ్ జరిగింది. మరి రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డికి నూట యాభై ఒక్క సీట్లు వచ్చినప్పుడు ఆ రోజు మాట్లాడలేదే, ఆ రోజు కూడా ఇలాగే అనుకోవచ్చు కదా. అంటే మీరు గెలిస్తేనేమో ప్రజా తీర్పా, మీరు ఓడిపోతేనేమో ఈవీఎంలా? నాకు ఆశ్చర్యం కలిగింది నిన్న ఆ డిబేట్ చూసిన తర్వాత. కొంతమందిని తీసుకొచ్చారు, మా కేఎస్ ప్రసాద్ లాంటి వ్యక్తులను తీసుకొచ్చారు. ఎవరిష్టం వాళ్ళది. ఇంకా అసలు బీజేపీ గెలవడం ఏంటంటే అంటాడు మా కేఎస్ ప్రసాద్ అయితే. బీజేపీ ఒంటరిగా పోటీ చేయలేదు నాయన, కూటమి తరఫున పోటీ చేసింది, కూటమి అభ్యర్థి. మరి ఆ మాత్రం బుర్రన్న పని చేస్తుందో పని చేయట్లేదు మాకు అర్థం కావట్లా. మొత్తం అదే ఏడుపు నిన్నంతా అదే, ఈవీఎంలో ఛార్జింగ్ పెరిగిపోయింది, ఛార్జింగ్ పెరిగిపోయింది, ఛార్జింగ్ పెరిగిపోయింది. ఎప్పుడు చెప్పాలి నువ్వు ఛార్జింగ్ పెరిగిపోయిందని ఎప్పుడు చెప్తావు? ఏంటి ఆధారాలు ఏంటి అసలు ఛార్జింగ్ పెరగడానికి ఆధారాలు ఏంటి? పెరిగిందని చెప్పడానికి ఆధారం ఏంటి? అంటే మీ నోటి మాటతో చెప్పేస్తే సరిపోద్దా? ఆధారాలు ఉండవసరం లేదా? ఆయన ఏదో చూసేటంటే ఆయన చెప్పేసాడంటే దానిపైన ఒక డెబేట్, అసలు పెరిగిందో లేదో తెలీదు, నేను కూడా చెప్పేస్తా పెరగలేదని చెప్పేసి అయిపోతుంది కదా. దానికి తగ్గ ఆధారాలు ఉండాలి కదా. మరి ఆ రోజున ఏం చేశారు మీరు? కౌంటింగ్ రోజున ఏం చేశారు? ఇవాళ రోజు పెద్ద పెద్ద మాటలు కాకపోతే, అంటే ప్రజలను ఏమార్చడానికి కాకపోతే వీళ్ళ మైండ్లో ఒకటి పెట్టేసుకున్నారు, వాళ్ళకి ఒక స్క్రిప్ట్ వెళ్ళిపోయింది, ఏదో రకంగా ప్రభుత్వం పైన బురద చల్లాలి, ఇది ప్రజా తీర్పు కాదు, ఈవీఎంలో హ్యాక్ చేశారనో లేదంటే ట్యాంపరింగ్ చేశారనో ప్రజల్లోకి ఒక ఈ వార్తను తీసుకెళ్ళిపోవాలి, ఇలాగ అబద్ధాలు వండి వార్చడంలో దిట్ట. సాక్షి అనేదే అబద్ధాల పుట్ట, అందులో వచ్చే ఒక డేట్ తప్పితే అన్నీ అబద్ధాలు ఉంటాయి. అది మనం ఇప్పటి నుంచి కాదు, రెండు వేల పద్నాలుగు నుంచి చూస్తున్నాం మనం. అది ఇవాళ కొత్తగా చూసేది ఏం కాదు, చాలా ఉదాహరణలు ఉన్నాయి. కాలితే మీరు చూసుకొని కాలితే కోడికత్తి అని, పింక్ డైమండ్ అని, బాబాయ్ గొట్లపోటు అని, అధికారంలోకి వచ్చిన తర్వాత అంతకు మించిన విష ప్రచారాలు జరిపారు. అన్నీ ఆయన ఖాతాలోకి వేసుకోవడానికే చూసాడు, వర్కౌట్ అవ్వాలా. ఇవాళ ఓడిపోయిన తర్వాత రోజు ఏదో ఒక వార్త సాక్షిలో కనబడుతూనే ఉంటుంది. మా ఈశ్వర్ అయితే ముందే వచ్చేస్తాడు ఎగేసుకొని, ఏదో ఒక టెలిప్రింటర్ పెట్టేసుకుంటాడో, ఒక పది ప్రశ్నలు రాసి ఇచ్చేస్తారు ఆయనకి, అది అలా స్క్రోల్ అవుతూ ఉంటుంది, దాన్ని అలా కన్నార్పకుండా చూసి చదివేస్తూ ఉంటాడు.
ఆ డిబేట్ అయితే ఏం చెప్పారు అంటే ఏం చెప్పలా. ఆ పది ప్రశ్నలో పదిసార్లు ఒట్టేసి చెప్పు, ఒట్టేసి చెప్పు, ఒట్టేసి చెప్పు అంటాడు. అయిపోయింది డిబేట్. మా కేఎస్ ప్రసాద్ వస్తాడు, నాలుగు ఇంగ్లీష్ ముక్కలు నాలుగు తెలుగు ముక్కలు మాట్లాడతాడు, అర్థం పర్థం లేకుండా నాలుగు కేకలేస్తాడు, వెళ్ళిపోతాడు, అయిపోయా. ఇంకొకరిని ఎవరినో తీసుకొస్తారు, ముక్కు ముఖం అసలు పేరు కూడా ఏమీ తెలియదు, ఎప్పుడు చూసిన ముఖం కాదు, ఆయన కూడా మాట్లాడేస్తాడు, తలకి తోక సంబంధం లేకుండా. వీళ్ళంతా పెద్ద విశ్లేషకులు. గత రెండు నెలలు బట్టి ఇదే తంతు. చాలా సందర్భాల్లో చెప్పు, ఎందుకు ఈ పిచ్చ పిచ్చ మాటలు, పిచ్చ విశ్లేషణ? ప్రజలకు ఉపయోగపడేది ఏమైనా ఉంటే చెప్పండి, లేదంటే జగన్మోహన్ రెడ్డి చేసిన కార్యక్రమాలు ఏమంటే వాటి గురించి చెప్పరంటే వాటి గురించి చెప్పరు. అప్పుడే ఏదో జరిగిపోయింది, ఈ రెండు నెలల్లోనే అద్భుతాలు జరిగిపోవాలా? మీరు మనుషులా లేదంటే దున్నపోతులా మాకు అర్థం కావట్లా. అంటే జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత దాదాపు పథకాలన్నీ అమలు పరచడానికి ఇంచుమించు ఆరు నెలలు టైం తీసుకున్నాడు. రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వస్తే మే నెలలోనే ఎప్పుడో ప్రమాణ స్వీకారం చేస్తే రెండు వేల ఇరవై జనవరి నుంచి స్టార్ట్ చేశాడు. ఇంచుమించు ఆరు నెలలు పైనే తీసుకున్నాడు, ఆరు నెలలు తీసుకున్న టైము. chandrababu naidu గారు మాత్రం ఇమీడియట్లుగా ఎమ్మటే అప్పటికప్పుడు అమలుపరిచేయాలని చెప్పేసి అని. ఇంకా మీరు చేసిన దరిద్రపు కొట్టు పరిపాలన ఏదైతే ఉందో, మీరు చేసిన అప్పులు ఏవైతే ఉన్నాయో అవే ఇంకా ఒక కొలిక్కి రాలా. మనోడు ఎక్కడెక్కడ చేసాడు ఇంకా ఏమీ తెలియకుండా ఉంది. నువ్వు ఇక్కడికి వచ్చి పెద్ద పెద్ద మాటలు మాట్లాడితే చాలా చిరాకుగా ఉంటుంది. మా దగ్గర కరెంట్ కూడా పోయింది ఇప్పుడే. కాబట్టి ఏంటంటే ఇంక ఇలాంటి ఉపన్యాసాలు కట్టిపెట్టేయండి. మీ మాటలు ప్రజలు నమ్మే పరిస్థితులు లేరు. నువ్వు ఎన్ని డైలాగులు కొట్టినా, లేదంటే ఆ కేఎస్ ప్రసాద్ ఎన్ని డైలాగులు కొట్టినా, మీ నాయకుడు ఎన్ని డైలాగులు కొట్టినా ప్రజల ముందు మీరు చులకనైపోవడం తప్పితే, ఇలా జర్నలిస్టులు ఎలా అయ్యారా అని చెప్పేసి మేము అనుకోవడం తప్పితే దానివల్ల ఉపయోగం లేదు. ప్రజలకు పనికొచ్చే డిబేట్లు పెట్టండి, బ్రహ్మాండంగా ఉంటుంది. చెప్పండి, ఇగో జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రాన్ని అభివృద్ధి పరంగా ఇలా ముందుకు తీసుకెళ్ళాడు, chandrababu naidu గారు ఇలా చేశారు. కొన్ని ప్రభుత్వం తీసుకున్న ఏదైనా ఒక తప్పుడు నిర్ణయం ఏదైనా ఉందనుకో, దాన్ని ప్రజల ముందు ఉంచే ప్రయత్నం చేసి ఇలా చేస్తున్నారన్నా కానీ ఒక అంతం. ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు ఏంటో చెప్పంటారంటే దాని గురించి కూడా మాట్లాడరు. ఒక పక్క జగన్మోహన్ రెడ్డి ఏమో అప్పుడే రాష్ట్ర ప్రజలందరూ నేనే కావాలని చెప్పేసి అని అనుకుంటున్నారని చెప్పి జగన్మోహన్ రెడ్డి మాట్లాడతారు. మీరు సాక్షిలో కూర్చొని అర్థం పర్థం లేని మాటలు. మీ వల్ల ఎవరికీ ఉపయోగం లేదు, కనీసం మీకైనా కానీ ఉపయోగం ఉండదు మీ వల్ల. ఆ సాక్షిలో కూర్చొని ఆ పిచ్చవాగుడు తప్పితే, ఇంకా వైసీపీ కార్యకర్తలను అదొక భ్రమలో ఉంచడం తప్పితే, మీరు ఇంకా వాళ్ళని గొర్రెలాగే చూస్తున్నారు. వాళ్ళు ఇంకా వాళ్ళని ఇంకా గొర్రెలుగానే ఉంచాలనే ప్రయత్నం చేస్తున్నారు. వాస్తవాలు చెప్పండి, ఇలాంటి అబద్ధాలు అసత్యాలు ప్రచారం చేయమాకండి. అంటే మీరు గెలిస్తే ప్రజలు ఓట్లేసినట్టు, మీరు ఓడిపోతే ఈవీఎంలు హ్యాక్ చేసినట్టు అంటే చెప్పించి కొడతారు. ఆ లెక్కల లెక్కైతే కేంద్రంలో బీజేపీకి రెండు వందల నలభై ఎందుకు రావాలా? ఏ మూడు వందలో ఏ మూడు వందల యాభైయో రావచ్చు కదా, రాలేవా?
కొంచెం బుర్ర వాడితే అర్థమైపోద్ది కదా, సింపుల్ లాజిక్ కదా, చిన్న లాజిక్ కదా. కానీ మీరు చెప్పిన విధంగా చెయ్యాలి అనుకుంటే కనుక బీజేపీ రెండు బీజేపీకి రెండు వందల నలభై ఎందుకు రావాలి? అంతకన్నా ఎక్కువ రావచ్చు కదా, ఎక్కువ వచ్చే విధంగా చేసుకుంటారు కదా, ఎందుకు రాలా? కొద్దిగా సిగ్గుపడండి. సిగ్గు మానేసి నేను ఇంకా జర్నలిస్ట్ కానీ మీ వల్ల ఏంటంటే జర్నలిస్టుకున్న విలువ పోతుంది, పేరు పోతుంది. ఫ్యూచర్లో ఎవరైనా జర్నలిస్ట్ అని చెప్పుకుంటే కాంగ్రెస్ ముఖం మీద ఉమ్మేస్తారేమో. అంటే ఆధారాలు లేని ఆరోపణలు. సరే, ఈ దగ్గర ఆధారాలు ఉన్నాయి, ఇగో ఛార్జింగ్ పెరిగినట్టు ఆధారం ఉంది, లేదంటే కౌంటింగ్లో తేడా వచ్చింది, పోలైన ఓట్ల కంటే కౌంటింగ్లో ఎక్కువ వచ్చిందని చెప్పేసి ఆధారాలు ఉన్నాయి అంటే వీళ్ళు పోలింగ్ ఏజెంట్లకి ఒక స్లిప్ ఇస్తారు కదా, సో ఆ కౌంటింగ్ రోజున కూడా తెలిసిపోద్ది కదా. మనం ఎందుకు ఇక్కడ గొడ్డలు దించుకోవడం దేనికి అని అడుగుతున్నా. మాట్లాడితే ఇలాంటి పనికిమాలిన విశ్లేషణ పెట్టి మీరు చులకన అయిపోమాకండి. చాలా చండాలంగా చాలా దరిద్రంగా ఉంటుంది అది. ప్రతిసారి మేము చెప్పలేం కదా, మీ గురించి మాట్లాడితే మాకు టైం బొక్క, తిరిగి మమ్మల్ని అంటారు ఆడి గురించి ఎందుకు మాట్లాడుతున్నావు, నీకన్నా పని పాట ఏం లేదని చెప్పేసి. కాకపోతే ఏంటంటే మీరు చేసే విష ప్రచారం ప్రజలకు ఖచ్చితంగా తెలియజేయాలి కదా. అబ్బా మామూలు విష ప్రచారం కాదు. నిజంగా మిమ్మల్ని చూస్తూ ఉంటే ఒక్కొక్కసారి అనిపిస్తూ ఉంటుంది, కేవలం కట్టు బానిసల్లో బతికేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డికి జర్నలిజం పేరు చెప్పుకొని. జర్నలిజం అని జర్నలిస్ట్ అని చెప్పుకోమాకండి. వైసీపీ కార్యకర్తగా నువ్వు కండు వేసుకొని మాట్లాడితే ఇంకా బ్రహ్మాండంగా ఉంటుంది. నేను అనేక సందర్భాల్లో చెప్పా, ఈశ్వరు ఎందుకు జర్నలిస్టుల ముసుగులు ఎలాంటి డ్రామాలు ఆడతావో, చక్కగా కండువా కప్పేసుకో, వైసీపీ కండువా మెల్లా కప్పేసుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది, దానికి డోకా ఉండదు. ఓకే వైసీపీ కార్యకర్తగా మాట్లాడుతున్నాడు రా, లేదంటే వైఎస్ఆర్సీపీ పార్టీ తరపున మాట్లాడుతున్నాడు, మాట్లాడుకోవచ్చు, మేమేం కాదనట్లా. కానీ నువ్వు జర్నలిస్ట్గా ఉండి ఇలాంటి మాటలు మాట్లాడుతానే అంటారు, ఎలాగే అంటారు మరి. కాబట్టి ఇంకెప్పుడు కూడా ఇలాంటి పనికి మాలిన విశ్లేషణ చేయమాకండి, చండాలంగా దరిద్రంగా ఉంటుంది.